హాయ్, హలో, నమస్తే. Welcome to chillwithlaya channel. నేను మీ లయ. దోస్తులందరికీ స్వాగతం మన ఛానల్కి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. హలో దోస్తులు, ఈరోజు మనం మన మాటలు చాలా సింపుల్గా లైఫ్ని ఎలా విన్ చేయాలో నేర్చుకుందాం, ఓకేనా? లైఫ్ని కష్టపడి విన్ చేయాలి, కానీ లైఫ్ని కష్టపడి జీవించకూడదు, ఓకేనా? ప్రతి ఒక్కడు స సక్సెస్ కోసం పరిగెడుతున్నాడు, కానీ ఆ సక్సెస్కి ముందు మన సంతోషాన్ని వదులుకుంటున్నాం. స్టడీ చేస్తే స్ట్రెస్, జాబ్స్ చేస్తే ప్రెషరు, సోషల్ మీడియా చూస్తే కంప్రెషను. మన మైండ్కి బ్రేకు ఎవరిస్తారమ్మా? మనమే ఇవ్వాలి. చిల్ అవ్వడం అంటే టైం వేస్ట్ కాదమ్మా, it's mind rest. నేను మీ లయని చిల్ మూడ్లో లైఫ్ ఎంజాయ్ చేయడం మీరు లైఫ్లో చూస్తూనే ఉంటారు కదా. అలాగే నా ఫోకస్ని మిస్ కాకుండా బ్లా బ్యాలెన్స్ చేసుకుంటా. మీరు కూడా అలానే చేయొచ్చు, ఓకేనా? ఎలానో నేను ఎలా చేస్తానో మీకు చెప్తాను, మీరు కూడా అలాగే చేసుకోండి, ఓకేనా? టెన్షన్ వస్తే డీప్ బ్రెత్ తీసుకోండి. ఫెయిల్ అయినప్పుడు సెల్ఫ్లో డౌట్ కాకోకుండా, అసలు మనకి మనం డౌట్ పెట్టుకోకుండా మిమ్మల్ని మీరు ఫస్ట్ నమ్మండి. ఆ తర్వాత మిమ్మల్ని మీరు ఇష్టపడడం నేర్చుకోండి. టైం దొరికిన ప్రతి నిమిషంలో మీకు ఇష్టమైన పనే చేయండి, ఓకేనా? Because chill అవ్వడం వల్ల మనం లైట్ అయిపోవడమే కాదు, మనం బ్రైట్ అయిపోతాం గురువా. మైండ్ కామ్గా ఉంటుంది. మైండ్ కామ్ అయితే లైఫ్ షార్ప్గా అవుతుంది, ఓకేనా? ఇది మీకు తెలుసా? మనం ఎంత స్ట్రెస్ పెట్టుకుంటే అంత మూడ్ గలీజ్ గలీజ్గా ఉంటుంది. అదే చిల్గా పెట్టుకుంటే ప్రతి పని కూడా ఈజీగా చేయగలుగుతాం. హ్యాపీగా ఉండండి అబ్బా, డీప్గా ఆలోచించకండి, స్ట్రెస్కి గుడ్ బై చెప్పండి, ఓకేనా? మీకు ఇలాంటి ఇన్ఫర్మేటివ్ ఇన్ఫర్మేషన్స్ని మీ చిల్ విత్ లయాస్ ఛానల్లో ముందు ముందుకి చాలా ఇవ్వబోతున్నాం. సో చిల్ విత్ లయాస్ ఛానల్ని మీరు ఫాలో అవ్వండి, ఓకేనా? ఓకే, నేను నా లైఫ్లో ఏం చేస్తానో మీకు చెప్తాను. ఎప్పుడు మా ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు, ఇలా ఇంత చిల్గా ఎలా ఉండగలుగుతావే నువ్వు, అసలు ఎన్ని కష్టాలున్నా హ్యాపీగా చిల్ అయిపోతావు, నీ ఫేస్లో అసలు కనిపించదు అని. అరే బాబు, నేను చెప్పేది ఏంటంటే నాకు కూడా బోలెడు స్ట్రెస్ ఉంది.
కానీ నేను మీలాగా అది అస్సలు పట్టించుకోకుండా పక్కన పెట్టేసి నా లైఫ్లో ఏం కావాలో అది హ్యాపీగా చేసుకొని దూసుకెళ్తూ ఉంటాను అని ఎప్పుడు ఆలోచిస్తుంటూ ఆ ఏదో ఒకటి ఆలోచిస్తూ ఏదో ఒకటి దిగులు పడుతూ ఎవరు ఏదో అన్నారని ఎవరు ఏదో చేస్తారని మనము ఆలోచిస్తూ కూర్చుంటే మన జీవితం అక్కడే ఆగిపోతుంది కదా. సో ఎదుటివారి చెప్పింది వింటూనే మీకు నచ్చింది మీరు చేస్తూ వెళితే మీరు హ్యాపీగా ఉంటారు. So love yourself first. మిమ్మల్ని మీరు నమ్ముకోండి, మీకు నచ్చిందే చేయండి, మీకు ఎలా ఉండాలనిపిస్తే అలాగే ఉండండి. అదే మా మా లైఫ్ అంటే. ఎదుటివారికి నచ్చిందే చేస్తే ఇక మనదేముంది పాత్ర? చెప్పండి మీరు కదా. సో ఎప్పుడూ అందరికీ నచ్చినట్టే కనిపించాలి, కానీ మనకి నచ్చిందే చేయాలి. ఇదే నా వేదం. సో మీరందరూ కూడా నాకు సపోర్ట్ చేస్తూ ఎంతో హ్యాపీగా నాతో మాట్లాడుతూ సరదాగా ఉంటున్నందుకు మీకు చాలా చాలా thanks. So నేను ఎన్ని కష్టాలు పడినా కూడా అది బయటికి చూపించకుండా హ్యాపీగా చిల్ అవ్వడానికి ఒకే ఒక కారణం నన్ను నేను నమ్ముకోవడం. ఎస్పెషలీ నేను ఎదుటివారిని చాలా తక్కువగా నమ్ముతాను, నన్ను నేను చాలా ఎక్కువగా నమ్ముకుంటాను. ఎందుకంటే ముందడుగు వేసేది నేనే కదా. అప్పుడు నేను స్ట్రెస్ అవ్వకుండా ఉంటే హ్యాపీగా జర్నీని ఈజీగా ముందుకు సాగించగలను. సో మీరు కూడా ఒకటి ముందడుగు వేసేటప్పుడు ఎక్కువగా స్ట్రెస్ తీసుకోకుండా ధైర్యంగా ముందడుగు వేయండి.